హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Supriya. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి పన్నీర్ జీడిపప్పు కర్రీని ఎలా చేయాలో చూద్దాము. ఈ కర్రీ అనేది రైస్లోకి, రోటీలోకి, అలానే పలుకాలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు రెసిపీ చూసేద్దాం. దానికోసం ముందుగా టమాటో ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అలానే పది నుంచి పదిహేను జీడిపప్పుల్ని ముందుగానే హాట్ వాటర్లో పది నుంచి పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానిపోయిన జీడిపప్పుని ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నేను ఈ విధంగా కొంచెం పల్పులాగా వేసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకా స్మూత్గా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని అది హీట్ అయిన తర్వాత అందులో ఒక బిర్యానీ ఆకు అలానే పోపు వేసుకొని అవి ఫ్రై చేసుకోవాలి. అవి ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను వేసుకొని అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా జీడిపప్పు పేస్ట్ని అలానే టొమాటో పేస్ట్ని, టొమాటో ప్యూరీని వేసుకున్నాం కదండి, ఆ రెండింటిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది ఇందులో నుంచి పైకి కొంచెం రిలీజ్ అవుతూ ఉండాలండి. అప్పటి వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అప్పుడే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఉన్న పచ్చి స్మెల్ అంతా పోయి చాలా టేస్ట్ అనేది వస్తుంది దీనికి. ఇప్పుడు ఇందులో కొంచెము పసుపు, కారము, అలానే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, ధనియా పౌడర్, గరం మసాలా వేసుకొని గరిటతో ఈ విధంగా తిప్పుకోవాలి. ఈ విధంగా రెండు మూడు సార్లు తిప్పుకున్న తర్వాత ఇలా ఆయిల్ అనేది రిలీజ్ అయిన తర్వాత ఇందులో వన్ కప్పు వాటర్ పోసుకొని two to three minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కసూరి మేతి అలానే వన్ టేబుల్ స్పూన్ హనీ వేసుకొని ఒకసారి మొత్తము గరిటతో తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ జీడిపప్పు కర్రీ రెడీ అండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఈ విధంగా చేయడం వల్ల నాకు సపోర్ట్ని, ఎంకరేజ్మెంట్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్.
Subscribe, like.
ఈ